మరి ఈ నాయగాల వ్యవస్థ మీద మీరెందుకు పోరాటం చేయలేదు? అంటే కంప్లైంట్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేసి దీన్ని అరికట్టాలని చెప్పి మీరెందుకు ఆ ఆ వేళ వెళ్ళలేదు?
అంటే అలా ఇక వెళ్ళలే మేడం, మా దా మా బతుకులే అన్యాయం అవుతున్నాయి. అసలు మెయిన్ ఇది మాకు.
ఉమ్.
అది ఒక రోజు చెప్తే ఒక రెండు రోజులు మూడు రోజులు వారం చెప్తే మేము మేము కులంలో కూర్చొని మా విద్యావంతుల్లో చెప్పుకొని మాట్లాడుకుంటే అయిపోతాము. కానీ ఇది వాస్తవానికి అన్యాయం అవుతుంది బతుకులు మావి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు తెల్లారితే పొద్దున్న లేస్తే చదువు కావాలి, పొద్దున్న ఉద్యోగాలు కావాలి, రాజకీయంగా ఎదగాలంటే ఇప్పుడు అది ముంగడు పెట్టుకుంటే అయ్యేది ముందు అది పెద్ద పని కాదు. మేము ముందుగా కూర్చుంటే కొంతమంది పోయి పెద్దవాళ్ళు పోయి కూర్చొని మాట్లాడితే సరి చేస్తాం. కానీ అంతకన్నా ముందు మా బతుకులు ఆగమైపోతున్నాయి, అన్యాయం అయిపోతున్నాయి,
కానీ ఆ లోపు అందరూ ఆర్థికంగా చితికలు పడే పరిస్థితులు వచ్చేస్తాయి కదా సార్ వీళ్ళ వల్ల.
అవుతున్నాయి అవుతున్నాయి అని చెప్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు చాలా మారిర్రు, రూపాయలు ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ మారిర్రు.
ఉమ్.
కొంతమంది మాత్రమే ఇంకా అంటే వాస్తవం చెప్పు చదువుకున్న వాళ్ళు అంతో ఎంతో పోతలేరు. చదువులు ఏం లేని వాళ్ళు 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 పట్టుకొని చిన్న చిన్న దాని మీద పంచాయతీ పుల్లలు కట్టుకొని పోతున్నారు తప్ప ఫస్ట్ అంతా లేదు.
ఉమ్.
ఫస్ట్ ఇంకా ఎక్కువ ఉండే.
ఉమ్.
మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా కోటి రూపాయలు కూడా పంచాయతీ మా దగ్గర ఉన్నాయి. కోటి రూపాయలు అయినట్టు కూడా జంగల్ దాంట్లో ఉన్నాయి. కానీ బయట పడదు అది. బయట కోటి రూపాయలు పెట్టినా బయట పడదు. అలాంటి పంచాయతీ మా దగ్గర జరుగుతున్నాయి. అట్లా అన్యాయం జరిగిన అన్యాయం అయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత అయిపోయిన తర్వాత భార్య పిల్లలు పట్టుకొని ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, మాకు ఇలా అన్యాయం జరిగింది ఇట్లా చేసేదని.
ఉమ్.
నేనంటే అప్పుడు ముందెందుకు పోయిరా అడుగుతాయి వాళ్ళకు. పోయినప్పుడు తెలివి ఉండాలి కదా మనకు. ఎప్పుడు కూడా చెప్తున్నాం మీ ద్వారా, మీ టీ ద్వారా, బుడగ జంగాల ప్రజలారా, మన డబ్బులు కష్టపడి చెమట ఒడిచి ఎక్కడెక్కడనో కాయకష్టం చేసుకొని ఊరూరు తిరుగుతూ గల్లి గల్లి తిరుగుతూ దేశాలు తిరుగుతూ తెచ్చుకున్న పది రూపాయలు పంచాదులు పెట్టకుండా, పంచాలు దాంట్లో పోకుండా మీ బతుకులు మీరు పడండి, మీ బతుకులు బతకండి, మీ పిల్లలు చదివించుకోండి, మంచిగా ఉద్యోగాలు ఉద్యోగాలు తెప్పించుకోండి, జా ఏమన్నా భూములు కొనుక్కోండి, ఇల్లు కొనుక్కొని బాగుపడాలని చెప్పి కోరుతూ ఉన్నా.
ఓకే సార్, మీ పండగలు ఎలా ఉంటాయి సార్?
పండుగలు మేము మేము మేడం ఇంకోసారి చెప్తాము, మేము శివభక్తులము.
ఉమ్.
పొద్దున్న లేచి శివుని పూజించిన తర్వాతనే బయటకు వస్తాము. ఎల్లమ్మ పండుగ చేస్తాము మేము, పోచమ్మ పండుగ చేస్తాము, దుర్గామాత పండుగలు చేస్తాము, నరసింహస్వామి పండుగలు చేస్తాము.
ఉమ్.
అన్ని దేవత అన్ని మొక్కుతాం,
అంటే మీకు అన్ని దేవతలు పండగలు చేసుకుంటారు.
అన్ని అన్ని పండుగలు చేస్తాం, అన్ని పండుగలు చేస్తాం, అన్ని దేవతలు మొక్కలు చేస్తాం.
మీకు అన్ని దేవతల పండగలు ఎలా ఉంటుంది సార్? ఆ టైంలో పండగ ఎలా చేసుకుంటారు?
మా దగ్గర పండుగ జరిగినప్పుడు ఆ రోజు చాలా మా ఆ గూడె మన వాస్తవానికి బుడగ జంగాల గూడెలు అంటారు మేడం. వాస్తవానికి గూడెము గూడెం అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ గూడెంలో ఎట్లా ఉంటుందంటే ఆ పండుగ రోజు చాలా డబ్బులు లేకపోతే కూడా అప్పు తీసుకొచ్చుకొని ఆడపిల్లల్ని, ఆడబిడ్డలని, అల్లులను పిలిపించుకొని మంచిగా సంతోషంగా వాళ్ళకి ఏం కావాలో తినిపించి తాపించి సంతోషంగా రెండు రోజులు మూడు రోజులు బాగా చూసుకుంటాం.
ఓకే సార్, మీ బుడగ జంగాల వ్యవస్థని నిచ్చెన వ్యవస్థ అని అంటారంట, ఎందుకని ఆ పేరు వచ్చింది, ఎలా చెప్
నిచ్చెన అంటే ఎట్లుందంటే మేము నిచ్చెనలో చాలా కింద ఉన్న కింద ఉన్న మెట్టు మాది.
కిందున్న మెట్టులో ఇంకా మెట్లు చాలా ఉన్నాయి. మెట్లు ఎక్కుదామంటే మనం ఎక్కించిన వాళ్ళు లేరు, ఎక్కించే వాళ్ళు ఎక్కి ఎక్కుదామంటే కూడా మనం దొబ్బేస్తున్నారు. పైన పైన ఉన్న మెట్లో ఉన్న వాళ్ళు వెనక్కి వెనక్కి తోసేస్తున్నారు మమ్మల్ని. కొన్ని కులాలు, అది కూడా కొన్ని కులాలే, వేరే కూడా కాదు. కొన్ని కులాలు మేము కింద నెట్టి ఇంకా ఫస్ట్ మెట్టు కూడా ఎక్కలే. వాస్తవం చెప్తున్నా మీ ద్వారా, మీరు చెప్పిన చెప్తున్నా, మేము ఫస్ట్ మెట్టు మీద కూడా లేము, ఇంకా కిందనే ఉన్న భూమి మీద ఉన్నాము. కాలు పెడదామంటే తోసేస్తున్నాం. అంటే కులాలు ఎట్లయిపోయిందంటే ఒక్క కులాన్ని కులం అంచ అంచబడుతున్నారు, ఒక కులాన్ని ఒక కులం అనగదొక్కుతున్నారు, రాజకీయంగా అనగదొక్కుతున్నారు, కులాల పరంగా అనగదొక్కుతున్నారు, రిజర్వేషన్ల పరంగా అనగదొక్కుతున్నారు. ఏ విధంగా కానీ కొన్ని కులాలను పైకి తీసుకురావద్దు, మా కులాలు బాగుపడాలి. ఎస్సీలు అంటే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, యాభై తొమ్మిది కులాలు మాల మాదిగలు బాగుపడాలి, యాభై ఏడు కులాలు ఎటు పోతే మాకేంది అనే నాయకులు కనబడుతుంది తప్ప ఈ కులాలు అన్యాయం అయిపోయినవి, గుడ్డి కులాలు ఎడ్డి కులాలు వీళ్ళు చేయబట్టుకొని నడిపిద్దామనే నాయకులు మందకృష్ణ చూసినాం, ఇప్పటిదాకా మందకృష్ణ చూసినాం. ఇప్పుడు కూడా ఏమంటున్నాం అంటే మందకృష్ణకు మీ మీ ద్వారా మీరు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇప్పటిదాకా ఉపకులాలు నడిపారు, మీరు ఇప్పుడు కూడా మమ్మల్ని నడపండి, చేయబట్టుకుని నడిపి అని చెప్పి మీ ద్వారా కోరుతున్నా ఆయన.
ఓకే సార్, ప్రధానంగా మీ డిమాండ్ ఏంది? బుడగ జంగాల రాష్ట్ర అధ్యక్షులుగా మీ ప్రధాన డిమాండ్ ఏంది? గవర్నమెంట్ని ఏం రిక్వెస్ట్ చేస్తారు?
మా ప్రధాన డిమాండ్ మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు బుడగ జంగాలని, బుడగ జంగాలు కదా కొన్ని ఉపకులాలు, ఉపకులాలకు ఆరు శాతము రిజర్వేషన్ కల్పించాలి. మాకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ కావాలి. ఉద్యోగ ఇది రాజకీయాల్లో రాజకీయాల్లో ఇంతవరకు మా వాళ్ళు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ ఎవరు లేరు. ఇప్పుడు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్న రోజుల్లో కూడా ఏడో వేసిన గొంగలి ఆనాడు మా తాతలు ఎట్లా ఉన్నారు, ఎత్తుక బట్టలు బతికిర్రు, మేము ఈ రోజు కూడా అంటే బట్టలు వేసుకుంటున్నాం, మంచి తిరుగుతున్నాం మేము లోకంలో, కానీ రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ అన్ని రకాలుగా వెనుకబడే ఉన్నాం మేము. గవర్నమెంట్ ఏం కోరుతున్నామంటే మాకు అన్ని ఉపకులాలని బుడగ జంగాలని ముఖ్యంగా మీరు ఏబిసిడి వర్గీకరణలో ఏ ఏ దాంట్లో ఏ గ్రూప్లో పెట్టండి, ఏ గ్రూప్లో పెట్టి మాకు కొంత పర్సెంటేజ్ పెంచమని చెప్తున్నాం. ఈరోజు అభివృద్ధి చెందిన కులాలకు వాళ్ళు ఎక్కువ శాతం ఇచ్చేసి అభివృద్ధి చెందని కులాలకు తక్కువ శాతం ఇస్తే మేము వాళ్ళకు వేరే వేరే వాళ్ళ సమానం ఏదైతే అంటున్నా కాము కదా. ప్రభుత్వాన్ని నేను కోరేది ఒకటే, అలాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోరుతూ ఉన్నా, ఉన్న నాయకులు దళిత నాయకులు కోరుతూ ఉన్నా, పార్టీ నాయకులు కోరుతూ ఉన్నా, ఉపకులాలకు న్యాయం చేయండి, బుడగ జంగాలకు న్యాయం చేయండి, డెక్కలకి న్యాయం చేయండి, పంబలకు న్యాయం చేయండి, బైండకు న్యాయం చేయండి. ఇలాంటి కులాలకు న్యాయం చేస్తే మీరు ఎందు ఎందుకు మీకు రిక్వెస్ట్ చేస్తున్నారంటే మా దాంట్లో మీలాగా ఎమ్మెల్యేలు ఎంపీలు మీ పార్టీలో ఉన్నారు, రేపు సీఎం దగ్గర పోయి మీరు మాట్లాడగలుగుతారు, మీకు అపాయింట్మెంట్ దొరుకుతుంది. కానీ మా ఉపకులాలకు దొరకాలంటే మీలాంటి ఎవరిని పట్టుకొని మళ్ళీ పోవాలంటే మాకు టైం దొరకదు. మీరు ఉన్నారు కాబట్టి మీ మీ మాట నడుస్తుంది. మినిస్టర్లు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ముఖ్యమంత్రి చెప్తే మీ మాట వింటారు కాబట్టి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. మా దాంట్లో ఉంటే మేము రిక్వెస్ట్ చేసి మేము కూడా మా దాంట్లో ఒక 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 మీటింగ్ పెట్టుకొని ముందు ముందుకు వెళ్ళే వాళ్ళం. మా దాంట్లో లేరు కాబట్టి ఒక్కసారి దళిత నాయకులారా, విద్యార్థుల, యువకులారా, మేధావులారా, మీకు నమస్కారం చేసి చెప్ తెలియజేస్తున్నా, ఉపకులాలకు అన్యాయం చేయకండి. ఉపకులాలు అన్యాయం చేసే వాళ్ళు కొంతమంది కరుడు కట్టిన వాళ్ళు ఉన్నారు. నేను అందరినీ అనను, కొంతమంది మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూడా మా ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పి నేను మనవితో డిమాండ్ కూడా చేస్తున్నా. చెయ్యని ఎడల, మీరు చెయ్యని ఎడల, వాస్తవానికి ఎందుకు మీరు రిక్వెస్ట్ చేస్తున్నారంటే వాస్తవానికి మీరు చేసుడే కాదు, గవర్నమెంట్ చేయాలి. గవర్నమెంట్ చేయాలంటే మీరు చెప్తే వింటారు. మీరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మరి అన్ని రకాలు మీరు ఉన్నారు కాబట్టి మీరు చెప్తే వింటారు కాబట్టి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. మా వాళ్ళు కూడా ఉంటే మా వాళ్ళు కూడా పోయి ముందు మాట్లాడే వాళ్ళు కానీ లేరు కాబట్టి మీ ద్వారా కోరుతున్న ఒక్కసారి మా ఉపకులాన్ని న్యాయం చేయండి. మేము మమ్మల్ని విభజించకండి, విభజించి పాలించకండి. మేము అందరం అన్ని కులం ఒక దగ్గర ఉంటాము, మాకు ఆరు శాతం కావాలని చెప్పి కోరుతున్నాను మీ ద్వారా.
ఓకే, చాలా thank you sir. మీ కులంలో జరుగుతున్న అన్యాయాల గురించి అందరికీ అర్థమయ్యేటట్టు మీరు పడుతున్న బాధలు అన్నీ తెలియజేసిన దానికి చాలా thank you sir.
Thank you madam.
చూసారు కదండి ఇవాల్టి మన గెస్ట్ చింతల రాజలింగం గారితో. మరోసారి మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి జిఆర్ టీవీ. నమస్తే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.